పాద్యం లోకానాం విజయే భవరోగిణాం సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. ధ్రువం ధ్రువేణ హవిషా.
ఒక్క నిమిషం స్వామి. ఓం స్వామి ఓం స్వామి.
నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం
మన రాష్ట్రంలో ఉగాది సందర్భంగా ఈరోజు విశాఖ శ్రీ శారదా పీఠంలో పంచాంగ శ్రవణము జరిగింది. ఈ ఉగాది కొత్త సంవత్సరం నాడు నమస్కరించి దగ్గరలో గురువులు ఎవరైనా ఉంటే గురువుల యొక్క సన్నిధికి వెళ్ళి నమస్కరించి ఇలా పండితుల చేత పంచాంగ శ్రవణం చేయడం వలన మనలో ఉన్న దోషాలు తొలగి మన రాశులలో గ్రహాలు బాగోకపోయినా గురువు యొక్క అనుగ్రహము, పంచాంగ శ్రవణం వల్ల కలిగే పుణ్య బలము, ఈ రెండింటి వల్ల సంవత్సరమంతా చాలా గొప్పగా బాగుంటుందని పూర్వీకులు అనాదిగా ఇటువంటి పీఠాలలోనూ పుణ్యక్షేత్రాలలోనూ ఈ పంచాంగ శ్రవణం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు విశాఖ శ్రీ శారదా పీఠం విశాఖ మూలామ్నాయ శ్రీ శారదా స్వరూప రాజశ్యామల అమ్మవారి యొక్క అనుగ్రహంతో మీ అందరి అదృష్టవశాత్తు ఈరోజు ఇక్కడ ప్రతి సంవత్సరము జరిగేటట్టు పంచాంగ శ్రవణం జరిగింది. ఈ సంవత్సరం పండితుల వారు అన్నారు, రాజు కుజుడు, మంత్రి శని అని. ఈ రెండు చాలా మంచివి. కుజుడు స్థైర్యాన్ని, ధైర్యాన్ని, బలాన్ని ఇచ్చే అద్భుతమైన గృహ గ్రహం ఏదంటే కుజుడు. అలాగే శని పంటలు పండిస్తాడు, మంచి ఔషధులు క్రొత్త క్రొత్త ప్రయోగాలతో క్రొత్త క్రొత్త మందులు కనిపెట్టేట్టుగా చేస్తాడు. రెండు గ్రహాలు మంచివి. అయితే ఎవరికైనా జాతకంలో గ్రహాలు బాగోకపోతే, అంటే కుజుడు, శని, ఇలా గురుడు, దానికి తగ్గట్టుగా ఎక్కడికో వెళ్ళి శాంతులు చేసుకోవాలి, యజ్ఞాలు హోమాలు చేసుకోవాలి అని మనము దాని గురించి ప్రయత్నం చేయడం అనేది అనవసరం. ఎందుకు అంటే